అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, తండ్రి సమానంగా అయ్యేందుకు రెండు విషయాలలో దృఢత ఉంచుకోవాలి. స్వమానంలో ఉండాలి మరియు అందరికీ గౌరవం ఇవ్వాలి. ఈరోజు బాప్దాదా తమ ప్రియాతి ప్రియమైన మధురాతి మధురమైన చిన్న బ్రాహ్మణ పరివారం అనండి, బ్రాహ్మణ ప్రపంచం అనండి, దానినే చూస్తున్నారు. ఈ చిన్న ప్రపంచం ఎంతో అతీతమైనది మరియు ప్రియమైనది కూడా. ఎందుకు ప్రియమైనది? ఎందుకంటే ఈ బ్రాహ్మణ ప్రపంచంలోని ప్రతి ఆత్మ విశేషమైన ఆత్మ అన్న బాప్దాదా ఈరోజు దేశ విదేశాలలోని సర్వాత్మల ద్వారా బాబా మధురమైన బాబా మేము తెలుసుకున్నాము, మేము చూశాము అనే హృదయపూర్వక పాటను విన్నారు. ఈ పాటను పాడుతూ పాడుతూ నలువైపులా ఉన్న పిల్లలు ఒకవైపు సంతోషంలో మరొక వైపు స్నేహ సాగరంలో ఇమిడిపోయి ఉన్నారు. నలువైపులా ఉన్న పిల్లలు ఇప్పుడిక్కడ సాకారంలో లేరు, కానీ మనసు ద్వారా దృష్టి ద్వారా బాప్దాదా ఎదురుగా ఉన్నారు. బాప్దాదా కూడా సాకారంలో దూరంగా కూర్చుని ఉన్న పిల్లలను సన్ముఖంలోనే చూస్తున్నారు. దేశం కానీ విదేశం కానీ బాప్దాదా ఎంత సమయంలో చేరుకోగలరు? చక్కర్ వేయగలరు కదా. బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లలకు రిటర్న్లో అరబ్ కరబ్ల కంటే ఎక్కువగా ప్రియ స్మృతులను ఇస్తున్నారు. నలువైపులా ఉన్న పిల్లలను చూసి చూసి అందరి మనసులో ఒకే సంకల్పాన్ని చూస్తున్నారు. పరమాత్మ ఇచ్చిన ఆరు నెలల హోంవర్క్ మాకు గుర్తుంది అని అందరూ నయనాలతో చెప్తున్నారు. మీ అందరికీ కూడా గుర్తుంది కదా, మర్చిపోలేదు కదా. పాండవులకు గుర్తుందా? బాగా గుర్తుందా? బాప్దాదా మాటి మాటికి ఎందుకు గుర్తిప్పిస్తున్నారు? కారణం ఏమిటి? బ్రాహ్మణ ఆత్మలు సమయాన్ని చూస్తున్నారు, స్వయాన్ని కూడా చూసుకుంటున్నారు. మనసు యవ్వనంగా అవుతూ ఉంటుంది, తనువు వృద్ధాప్యానికి చేరుతూ ఉంటుంది. సమయము మరియు ఆత్మల పిలుపులు బాగా వినిపిస్తున్నాయా? బాప్దాదా చూశారు, ఆత్మలు మనసు నుండి పిలిచే పిలుపులు పెరుగుతున్నాయి. ఓ సుఖదేవ, ఓ శాంతిదేవ, ఓ సత్యమైన సంతోషదేవ, మాకు కూడా కొద్దిగా దోసిలి ఇవ్వండి అని పిలుస్తున్నారు. అరే చింటూ, మనం ఇప్పుడు ఎలా తయారవ్వాలంటే తండ్రిని అనుసరించాలి, తల్లిదండ్రుల అడుగుజాడలను అనుసరించాలి. నిరాకార తండ్రి, సాకార బ్రహ్మ తల్లి ఫాలో చేయడం కూడా రాదా? ఈ రోజుల్లో గుడ్డివారు కూడా ఫాలో చేసేస్తారు. చూశారు కదా, ఈ రోజుల్లో వారు కర్ర పట్టుకొని దాని శబ్దం ఆధారంగా దానిని అనుసరిస్తూ అనుసరిస్తూ ఎక్కడ నుండి ఎక్కడికో చేరుకునేస్తారు. మీరైతే మాస్టర్ సర్వశక్తివంతులు, త్రినేత్రులు, త్రికాలదర్శులు. ఫాలో చేయడం మీకోసం ఏమంత పెద్ద విషయమా?
అదేమైనా పెద్ద విషయమా చెప్పండి? పెద్ద విషయమా? పెద్ద విషయం కాదు. బాప్దాదా ఈరోజు నలువైపులా చక్కర్ వేస్తూ చిత్రంపై ప్రేమ ఉందా లేక చరిత్రపై ప్రేమ ఉందా అని చూశారు. సంకల్పం కూడా ఉంది, ఉమంగం కూడా ఉంది, లక్ష్యం కూడా ఉంది. ఇంకేం కావాలి? ఏదైనా వస్తువును బాగా దృఢంగా చేయాలంటే నాలుగు మూలల నుండి దాన్ని పక్కాగా చేస్తారు. అయితే బాప్దాదా ఏం చూశారంటే మూడు మూలలైతే పక్కాగా ఉన్నాయి, కానీ ఒక మూల ఇంకా పక్కాగా అవ్వాల్సి ఉంది. సంకల్పం కూడా ఉంది, ఉమంగం కూడా ఉంది, లక్ష్యం కూడా ఉంది. మీరు ఎలా తయారవ్వాలి అని ఎవరిని అడిగినా తండ్రి సమానంగా అవ్వాలి అని ప్రతి ఒక్కరూ చెప్తారు. తండ్రి కంటే ఎక్కువగా, తండ్రి కంటే తక్కువగా తయారవ్వాలి అని ఎవరూ అనరు, సమానంగా అవ్వాలని అంటారు. ఇది మంచి విషయం. ఒక మూలను పక్కాగా చేసుకుంటారు, కానీ నడుస్తూ నడుస్తూ డీలాగా అయిపోతుంది. అది ఏమిటంటే దృఢత. సంకల్పం ఉంది, లక్ష్యం ఉంది, కానీ ఏదైనా పరిస్థితి వస్తే దానిని మీరు సాధారణ మాటలో విషయాలు వచ్చేస్తాయి అని అంటారు. అవి దృఢతను డీలాగా చేసేస్తాయి. చనిపోయినా తొలగిపోయినా సంకల్పం పోరాదు. దీనిని దృఢత అని అంటారు. వంగాల్సి వచ్చినా, జీవిస్తూ మరణ మర మరణించాల్సి వచ్చినా, స్వయాన్ని మలుచుకోవాల్సి వచ్చినా, సహనం చేయాల్సి వచ్చినా, వినాల్సి వచ్చినా సంకల్పం పోరాదు. దీనిని దృఢత అని అంటారు. జీవితం ఓ యుద్ధరంగం. దానిని నువ్వు పోరాడి గెలవాలి. నువ్వు నీ ప్రయత్నం ఆపనంత వరకు నువ్వు ఓడిపోనట్టే లెక్క. ఇప్పుడు బాప్దాదా కేవలం ఒకే విషయాన్ని పిల్లలతో చేయించాలని అనుకుంటున్నారు, చెప్పాలని అనుకోవడం లేదు, చేయించాలని అనుకుంటున్నారు. కేవలం మీ మనసులో దృఢతను తీసుకురండి. చిన్న విషయానికి మీ సంకల్పాన్ని డీలా చేసుకోకండి. ఎవరైనా అవమానపరిచినా, ఎవరైనా ద్వేషించినా, నిందించినా, ఎప్పుడైనా ఎవరైనా దుఃఖమిచ్చినా వారి పట్ల మీ శుభభావన మాత్రం తొలగిపోకూడదు. మేము మాయను, ప్రకృతిని పరివర్తన చేసే విశ్వ పరివర్తకులము అని మీరు ఛాలెంజ్ చేస్తారు కదా. మీ కర్తవ్యం అయితే గుర్తుంది కదా, మీరు విశ్వ పరివర్తకులే కదా. ఒకవేళ ఎవరైనా వారి సంస్కారానికి వశులై మీకు దుఃఖమిచ్చినా, గాయపరిచినా, చలింపజేసినా మీరు ఆ దుఃఖ విషయాలను సుఖంలోకి పరివర్తన చేసుకోలేరా? అవమానాన్ని సహనం చేసుకోలేరా? నిందల నిందనలను గులాబీలుగా చేసుకోలేరా? సమస్యను తండ్రి సమానంగా అవ్వాలనే సంకల్పంలోకి పరివర్తన చేసుకోలేరా? మీ అందరికీ గుర్తుంది కదా, ఎప్పుడైతే మీరు బ్రాహ్మణ జీవితంలోకి వచ్చారో, నిశ్చయం చేసుకున్నారు చేసుకున్నారో మీకు ఒక సెకండు పట్టి ఉండవచ్చు, లేక ఒక నెల పట్టి ఉండవచ్చు. కానీ ఎప్పుడైతే నిశ్చయం ఏర్పడిందో అప్పుడు మీ మనస్సు నేను బాబావాడిని, బాబా నా వారు అనే సంకల్పం చేసింది కదా, అనుభవం ఉంది కదా, అప్పటి నుండి నేను మాయాజీతుగా అవుతాను అని మీరు మాయతో ఛాలెంజ్ చేశారు. మాయతో ఈ ఛాలెంజ్ చేశారు కదా, మాయాజీతులుగా అవ్వాలా వద్దా? మాయాజీతుల మీరే మీరే కదా, లేక ఎవరైనా వచ్చేవారు అవుతారా? కనుక మాయను ఛాలెంజ్ చేసినప్పుడు ఈ సమస్యలు, ఈ విషయాలు, ఈ అలజడి ఇవన్నీ మాయ యొక్క రాయల్ రూపాలే. మాయ ఇక వేరే రూపంలో ఏమీ రాదు, ఈ రూపాలలోనే వస్తుంది. కనుక మాయాజీతులుగా అవ్వాలి. విషయాలు మారవు, సెంటర్ మారదు, స్థానము మారదు, ఆత్మలు మారరు, మనమే మారాలి. మీ ఈ స్లోగన్ అయితే అందరికీ చాలా మంచిగా అనిపిస్తుంది. మారి చూపించాలి, ప్రతీకారం తీసుకోరాదు, మారాలి. టీచర్లు చాలామంది వచ్చారు కదా, ఈ పన్నెండు వందల మంది దృఢ సంకల్పం చేస్తే రేపే పరివర్తన అవ్వగలదు. అప్పుడు ఇన్ని ప్రమాదాలు జరగవు, అందరూ రక్షింపబడతారు. టీచర్లు చేతులెత్తండి, చాలామంది ఉన్నారు. టీచర్ అంటే నిమిత్త పునాది. పునాది పక్కాగా అనగా దృఢంగా ఉంటే వృక్షము దానికంత అదే సరిపోతుంది. ఈ రోజుల్లో ప్రపంచంలో కానీ బ్రాహ్మణ ప్రపంచంలో కానీ ప్రతి ఒక్కరికి ధైర్యం మరియు సత్యమైన ప్రేమ కావాలి. అవసరానికి పై పై ప్రేమ, స్వార్థపూరిత ప్రేమ కాదు. మొదటిది సత్యమైన ప్రేమ, రెండవది ధైర్యము. మంచి మార్గాలు ఎవరు చెప్పినా విను, చెడు మార్గాలు సొంతవారు చెప్పినా వినకు. డ్రామా చిన్న చిన్న ఆటలు చూపిస్తూ ఉంటుంది, ఆశ్చర్యార్థకాన్ని పెట్టడం లేదు కదా, మంచిది. అనేక మంది పిల్లల నుండి కార్డులు, పత్రాలు, మనస్సు యొక్క పాటలు బాప్దాదా వద్దకు చేరుకున్నాయి. అందరూ మా ప్రియ స్మృతులు కూడా ఇవ్వండి, మా ప్రియ స్మృతులు కూడా ఇవ్వండి అని అంటారు. కనుక తండ్రి కూడా నా ప్రియ స్మృతులను ఇవ్వండి అని అంటున్నారు. స్మృతినైతే తండ్రి కూడా చేస్తారు, పిల్లలు కూడా చేస్తారు. ఎందుకంటే ఈ చిన్న ప్రపంచంలో ఉన్నదే బాప్దాదా మరియు పిల్లలు, ఇక ఏ విస్తారము లేనే లేదు. అలాంటప్పుడు ఎవరు గుర్తుకొస్తారు? పిల్లలకు తండ్రి, తండ్రికి పిల్లలు గుర్తుకొస్తారు. అన్న ఈరోజు బాబా వరదానం ఏమిస్తున్నారంటే, సైలెన్స్ సాధనాల ద్వారా మాయను దూరం నుండే గుర్తించి పారద్రోలే మాయాజీత్ భవ. మాయ అయితే అంతిమ క్షణం వరకు వస్తుంది, కానీ మాయ పని రావడం, మీ పని దానిని దూరం నుండే పారద్రోలడం. మాయ రావడం, మిమ్మలను కదిలించడం, తర్వాత మీరు దానిని పారద్రోలడం. ఇందులో కూడా సమయం వ్యర్థమవుతుంది. కనుక సైలెన్స్ సాధనాల ద్వారా దూరం నుండే మాయను గుర్తించండి, దానిని సమీపానికి రానివ్వకండి. ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఇంకా నేను పురుషార్థినే కదా అని ఆలోచించారంటే ఇది కూడా మాయకు అతిథి సత్కారం చేసినట్లు. తర్వాత విసిగిపోతారు. కనుక దూరం నుండే పరిశీలించి పారద్రోలితే మాయాజీతులుగా అయిపోతారు. శ్రేష్ఠ భాగ్యరేఖలను ఎమర్జ్ చేసుకుంటే పాత సంస్కారాల రేఖలు మర్జ్ అయిపోతాయి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నతమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.